తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ దినమున మోషే అహరోనును అతని కుమారులను ఇస్రాయేలీల పెద్దలను పిలిపించి అహరోనుతో ఇట్లనెను నీవు పాప పరిహారార్థ బలిగా నిర్దోషమైన యొక్క కోడి దోడను దహన బలిగా నిర్దోషమైన యొక్క పొట్టేలును ఎహోవాస్ తీసుకొని రమ్ము మరియు నీవు ఇస్రాయేలీలతో మీరు ఎహోవాస్ సన్నిధిని బలి నర్పించినట్లు పాప పరిహారార్థ బలిగా నిర్దోషమైన మేకపిల్లను దహనబలిగా నిర్దోషమైన ఏడాది దూడను గొర్రెపిల్లను సమాధాన బలిగా కోడిను పొట్టేలును నూనె కలిపిన నైవేద్యమును తీసుకుని రండి నేడు యహోవా మీకు కనబడును అని చెప్పుము మోషే ఆజ్ఞాపించిన వాటిని వారు ప్రత్యక్షపు గుడారము ఎదుటికి తీసుకుని వచ్చి సమాజమంతయు దగ్గరకు వచ్చి యహోవా సన్నిధిని నిలువగా మోషే మీరు చేయవలనని యహోవా ఆజ్ఞాపించినది ఇదే అట్లు చేయుడి అప్పుడు యహోవా మహిమ మీకు నేను మరియు మోషే అహరోనుతో ఇట్లనెను నీవు బలిపీఠము నొద్దకు వెళ్లి పాప పరిహారార్థ బలిని దహన బలిని అర్పించి నీ నిమిత్తమును ప్రజల నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసి ప్రజల కొరకు అర్పణము చేసి యహోవా ఆజ్ఞాపించినట్లు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము కాబట్టి అహరోను బలిపీఠము దగ్గరకు వెళ్లి తన కొరకు పాప పరిహారార్థ బలిగా ఒక దూడను వధించెను అహరోను కుమారులు దాని రక్తమును అతని యొద్దకు తేగా అతడు ఆ రక్తములో తన వ్రేలు ముంచి బలిపీటపు కొమ్ముల మీద దాని చమిరి బలిపీఠము అడుగున ఆ రక్తమును కోసెను దాని క్రొవ్వును మూత్ర గ్రంథులను కాలేజం మీది వపను బలిపీఠం మీద దహించెను అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించను దాని మాంసమును చర్మమును పాళెము వెలుపల అగ్నితో కాల్చివేసెను అప్పుడతడు దహన బలి పశువును వధించెను అహరోను కుమారులు అతనికి దాని రక్తమును అప్పగింపగా అతడు బలిపీటము చుట్టూ దానిని ప్రోక్షించెను మరియు వారు దహన బలి పశువు యొక్క తలను అవయవములను అతనికి అప్పగింపగా అతడు బలిపీఠం మీద వాటిని దహించెను అతడు దాని ఆంత్రములను కాళ్లను కడిగి బలిపీఠం మీదనున్న దహనబలి ద్రవ్యము పైని దహించెను అతడు ప్రజల అర్పణమును తీసుకుని వచ్చి ప్రజలు అర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను తీసుకుని వధించి మొదటి దానివలే దీనిని పాప పరిహారార్థ బలిగా అర్పించను అప్పుడతడు దహనబలి పశువును తీసుకుని విధిచొప్పున దానిని అర్పించను అప్పుడతడు నైవేద్యమును తెచ్చి దానిలో నుండి చేరడు తీసి ప్రాతకాల చేసిన దహన బలి గాక బలిపీటం మీద తీసిన దానిని దహించను మరియు మోషే ప్రజలు అర్పించు సమాధాన బలి రూపమైన కోడిదూడను పొట్టేలను వధించను అహరోను కుమారులు దాని రక్తమును అతనికి అప్పగింపగా అతడు బలిపీఠము చుట్టూ దానిని ప్రోక్షించను మరియు వారు ఆ దూడ క్రొవ్వును క్రొవ్వును క్రొవ్విన తోకను ఆంత్రములను కప్పు క్రొవ్వును మూత్ర గ్రంథులను కాలేజం మీది వపను అప్పగించిరి బోర్ల మీద క్రొవ్వును ఉంచిరి అతడు బలిపీఠం మీద ఆ క్రొవ్వును దహించెను బోరలను కుడి జబ్బను ఎహోవా సన్నిధిలో అల్లాడించు అర్పణముగా అహరోను అల్లాడించెను అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించెను అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలిని దహన బలిని సమాధాన బలిని అర్పించి ప్రజల వైపునకు తన చేతులెత్తి వారిని దీవించిన తరువాత దిగివచ్చను మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా ఎహోవా మహిమ ప్రజలకందరికీ కనబడెను ఎహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్లి బలిపీఠం మీదనున్న దహనబలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను ప్రజలందరూ దానిని చూచి ఉత్సాహధ్వని చేసి ಸಾಗಿಲ ಪಡರಿ